TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ఈ వారం అబవ్ యావరేజ్ సమయంగా మనం గుర్తించవచ్చు. అష్టమ శని ప్రభావం వలన మనకి అన్ని పనుల్లో అడ్డంకులు, ఒక పనిని 4 సార్లు చేయాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. ఈ కర్కాటక రాశి చెందినటువంటి ఆడపిల్లలు మీ తల్లిదండ్రులకి ద్రోహం చేసి మీరు వెళ్ళిపోయి ప్రేమ వివాహాలు చేసుకుని ఎలూప్మెంట్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. పోనీ మీ తల్లిదండ్రులు వచ్చి మీ కాళ్ళు పట్టుకున్నా సరే మీరు వాళ్ళ మాట వినకుండా ఆ అబ్బాయి చేతులు పట్టుకుంటారు. ఆ తల్లిదండ్రులు పాపం ఏడుస్తూ ఇళ్ళకి వెళితే మిమ్మల్ని దాచేసి విజయవాడ వెళ్ళారని చెప్తారు. వీళ్ళేమో వాళ్ళ ఇళ్ళకి వెళ్తారు. ఇదే ఈ వారం తతంగం అంతా. తర్వాత మీరు మీ తల్లిదండ్రులకి రిసెప్షన్ జరుగుతుంది రండి అని వాళ్ళ చేత కౌలు పెట్టిస్తారు. మీ నాన్న ఎత్తుల్ని మీ నాన్న బ్లడ్ పంచుకున్నటువంటి కూతురు కాబట్టి మీరే మీ నాన్నకి ట్రిక్కులకి ఎదురు ట్రిక్కులు వేస్తారనమాట. దాంతో మీ నాన్న బిత్తరపోతాడు. అందువల్ల ఈ కర్కాటక రాశి వాళ్ళ తల్లిదండ్రులంతా కూడా బిత్తరపోయేటటువంటి నెల ఈ వారం ఇది. అలాగే విద్యార్థులు మరి చక్కగా చదువుకుంటారు, చక్కగా మంచి మార్కులు వస్తాయి మీకు. హాస్టల్ ఫీజులు టైంకి కట్టండి, లేకపోతే హాస్టల్లో నుంచి మిమ్మల్ని బయటికి గెంటేస్తారు. ఈ విధంగా ఈ కర్కాటక రాశి వారికి రైతులు పంటలు సరిగ్గా వేయండి. మీ ఇష్టం వచ్చిన పంటలు మీరు వేయకూడదు. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్స్ చదువుకున్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్లు ఉన్నారు, వాళ్ళని అడిగి వేయండి. కమర్షియల్ క్రాప్స్ పెంచండి, అధిక లాభాలు పొందండి. అలా విదేశాలకు సంబంధించినటువంటి వ్యాపారాలు చెయ్యండి. దీని ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి చక్కగా మీకు ఈ యొక్క కేతువుకి మళ్ళీ ఈ యొక్క కర్కాటక రాశి వారి కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి. కేతువుకి కిలోం పావు ఉలవల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలను కానీ, లేదా మీకు చక్కగా ఈ యొక్క చిత్రవర్ణం కలిగినటువంటి రంగులు కలిగినటువంటి వస్త్రాలని మీరు పేద బ్రాహ్మణులకి మీరు సోమవారం నాడు ఉదయం 7 గంటలకి దానం చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మీకు బ్రహ్మాండంగా ఈ వారం పనిచేస్తుంది.